రహదారి భద్రతా మాసోత్సవాలు గుంటూరులో ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో బుధవారం అవగాహన సదస్సు నిర్వహించారు. కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, M L A Galla Madhavi, B Ramanjaneyulu, Mohammed Naseer, Tenali Shravan Kumar, collector Nagalakshmi, commissioner P Srinivasulu, D T C Seetharamireddy, ఇతర నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన హెల్మెట్ల అవగాహన బైక్ ర్యాలీని కేంద్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. స్వయంగా ఎమ్మెల్యేలు హెల్మెట్లు ధరించి బైక్లు నడపడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కేంద్ర మంత్రి, ఎమ్మెల్యేలు సైతం హెల్మెట్లు ధరించి నగరంలో బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు. హెల్మెట్లు ధరించడం ద్వారానే ప్రమాదాలు నివారించవచ్చునని చెప్పారు. హెల్మెట్లు లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న సమయంలో సగం మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. ఇప్పటికైనా యువత హెల్మెట్లు ఉపయోగించి రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలన్నారు. కనీసం సెల్ ఫోన్ల పైన ఉన్న శ్రద్ధ డ్రైవింగ్ పైన కూడా పెట్టాలని సూచించారు.
ఎమ్మెల్యే గారు ఒకసారి లేపండి.
Back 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 back.
పోనీ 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 అటుకు బా, నీకు రైట్. పోనీ.
స్వయంగా వైసీపీ కార్పొరేటర్ల ఇళ్ళకి వెళ్ళి కొనుగోలు చేస్తున్నారనేది వాళ్ళు చేసిన ఆరోపణ.
అమ్మా, ఇది ట్రాఫిక్ రిలేటెడ్ సమస్య. నేను తప్పనిసరిగా దాని గురించి వేరే టైంలో మాట్లాడతా.
సార్ Sir sir
Thank you.
sir హెల్మెట్లు
politician బర్త్డేకి ఫంక్షన్లు కాకుండా హెల్మెట్లు ఏదైనా బహుమతి చేయమని మీరు ఏమైనా చెప్తారా?
డెఫినెట్గా అలాంటి ఇన్నోవేటివ్ అన్నీ చేయాలి. ఎందుకంటే డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు ఇలాంటి సమాజానికి ఉపయోగపడే పనులన్నింటినీ కూడా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నేనే స్టార్ట్ చేస్తాను.
Sir పోలీసులు ఎలా మీరు అవాయిడ్ చేస్తారు?
Thank you. ఒకటి, అసలు వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే ఫైన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు ఒకటి. రెండోది, ఫైన్ అనేది ఒక పార్టే. భయంతో ఎప్పుడు కూడా పబ్లిక్లో చేంజ్ అనేది కొంతవరకు వస్తుంది కానీ ఎక్కువ రాదు. అల్టిమేట్గా అర్థం చేసుకోవాలి ఎందుకు ఇవి పెడుతున్నారు అనేది, మన ఓన్ లైఫ్ గురించి పెడుతున్నారు అనే దాని మీద అర్థం చేసుకుంటే మార్పు వస్తుంది తప్పించి భయంతో కొంతే వస్తుంది. Thank you. మా ఈరోజు ట్రాఫిక్ సేఫ్టీ మీద రవాణా శాఖ అధికారులు అందరూ కూడా గుంటూరులో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. మెయిన్గా చెప్పాలనేది అంటే పిల్లలు వచ్చేటప్పటికి హెల్మెట్లు పెట్టుకోవడం అనేది మేజర్ ప్రాబ్లం అవుతా ఉంది. వీళ్ళందరూ కూడా అపోహలు తొలగించుకోవాలి. హెల్మెట్ల వల్ల హెయిర్ లాస్ రాదు. హెల్మెట్లు టైట్గా పెట్టుకోవటం వల్ల, లేకపోతే క్లీన్ చేసుకోకపోవటం వల్ల, వాటి దానికి వెంటిలేషన్ లేకపోవటం వల్ల హెయిర్ లాస్ వస్తుంది తప్పించి కేవలం పది పదిహేను నిమిషాలు ఒక అర్ధగంట పొద్దున ఈవినింగ్ హెల్మెట్లు పెట్టుకోవడం వల్ల హెయిర్ లాస్ రాదు. రైట్ ఫిట్టింగ్ తీసుకోండి, వెంటిలేషన్ ఉండేటువంటి హెల్మెట్స్ కొనుక్కోండి. అదేవిధంగా హెయిర్ని ఒక చిన్న కవర్ తోటి ప్రొటెక్ట్ చేసుకోండి. రెగ్యులర్గా హెడ్ బాత్ చేస్తే హెయిర్ లాస్ రాదు. కాబట్టి ఆ అపోహల నుంచి తొలగిపోయి రెగ్యులర్గా హెల్మెట్ పెట్టుకుంటే ప్రమాదాలు, రెండు ప్రమాదాలు జరిగితే ఒక మనిషి చనిపోయేటువంటి అవకాశం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబిలిటీ ఉంది. అదేవిధంగా సీట్ బెల్ట్స్ సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ చనిపోకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు కూడా తప్పనిసరిగా పాటించాలి. మూడోది, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వచ్చేటప్పటికి, ఎందుకంటే ఎట్లా పడితే అట్లా ప్రతి ఒక్కళ్ళు నేనొక్కడే నేనొక్కడే అని వెళ్లకుండా ఎవరికి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే తప్పించి ట్రాఫిక్ సమస్యలు కానీ అన్వాంటెడ్ యాక్సిడెంట్స్ కానీ అన్నీ తగ్గుతాయి. వీటన్నిటి మీద అవేర్నెస్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
Sir ఫైన్లు కొంచెం సార్ ఫైన్లు ఎక్కువ.
sir sir సార్ మీరు మీరేమైనా స్పందిస్తారంటే కొంచెం పొలిటికల్ ఇష్యూ అంటే నిన్న.